రేపు ఉదయం 11 గంటలకు ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. రాజధాని అమరావతి పునర్నిర్మాణంపై చర్చించనున్నారు. అమరావతిలో నిర్మించే జేఈడీ టవర్ టెండర్లకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అమరావతి రెండో దశలో 44,000 ఎకరాల భూమి సేకరించే అంశంపై చర్చించనున్నారు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Saida. రేపు ఉదయం 11 గంటలకు సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ భేటీ జరగబోతుంది. రేపు ఉదయం 11 గంటలకు జరిగే కేబినెట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కూడా కొనసాగుతుంది. రేపు ఉదయం జరిగే ఈ ఏపీ కేబినెట్ భేటీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు అలాగే మంత్రులంతా కూడా పాల్గొంటారు. అయితే రేపు జరిగే ఈ కేబినెట్ భేటీలో కూడా పలు అంశాలపైన కూడా చర్చించి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అమరావతి నిర్మించే జీఏడీ టవర్లు టెండర్లకు సంబంధించి కూడా ఈ కేబినెట్ భేటీలో రేపు చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇప్పటికే 48వ సిఆర్డీఏ సమావేశంలో జరిగిన నిర్ణయాలను కూడా రేపు కేబినెట్ భేటీలో చర్చిస్తారు. వాటిపైన కూడా రేపు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అలాగే ప్రధాన విషయం అమరావతి రాజధానికి సంబంధించి కూడా అయితే జీఏడీ టవర్ టెండర్లకు సంబంధించి అలాగే హెచ్ఓడికి సంబంధించి కూడా 4 టవర్ల టెండర్లకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. రెండు అంశాలపైన రేపు కేబినెట్ చర్చించి ఆమోదం తెలుపుతారు. అలాగే అమరావతిలో రెండో దశలో దాదాపు మరో 44,000 ఎకరాల భూమిని సేకరించాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో అక్కడ రాజధాని అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా మరో 40,000 ఎకరాలు అవసరం ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే రేపు ఈ రెండో దశ భూముల సేకరించే అంశంపై కూడా రేపు కేబినెట్ లో చర్చించి దానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అలాగే అమరావతి దాదాపు 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి రేపు కేబినెట్ లో చర్చించి రేపు ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అలాగే దాదాపు 2,500 ఎకరాలు కూడా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వం అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగంగా ఇక్కడ నిర్మించాలని చెప్పి భావిస్తుంది. దానిపైన కూడా రేపు జరిగే 2,500 ఎకరాలు అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు ఇచ్చే విధంగా కూడా రేపు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అలాగే రాజధాని పరిధిలో కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఇతర సంస్థలకు భూముల కేటాయింపు అంశం పైన కూడా రేపు కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అలాగే ప్రధానంగా తల్లికి వందనం అనే ఒక కార్యక్రమాన్ని కూడా దానికి సంబంధించి ఇప్పటికే వచ్చి ఈ నెల అమలు చేస్తుంది ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలకు అలాగే నిధులకు సంబంధించి కూడా రేపు కేబినెట్ లో చర్చించి రేపు నిధులు విడుదల చేసే అవకాశం ఉంటుంది. అలాగే కూటమి సర్కారు ఏర్పడి దాదాపు ఏడాది కావస్తుంది. ఈ నేపథ్యంలో దాని కూటమి సర్కారు ఏడాది పాలన పైన రేపు జరిగే అంటే ప్రభుత్వం ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే అంశంపై రేపు కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే వైజాగ్ లో 21వ తేదీన యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున యోగాంధ్రకు సంబంధించి కూడా కార్యక్రమాలు చేపట్టింది ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా వైజాగ్ లో జరిగే విశాఖ సముద్ర తీరంలో జరిగే ఈ యోగా కార్యక్రమం పైన కూడా రేపు కేబినెట్ లో చర్చించి పలు సూచనలు సలహాలు కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంటుంది. Saida.
Right, thank you Srinivas.